Hi friends, welcome to my channel. It's me Anil. Dark Secret of Anatoly Moskvin. ఆయన పేరు అనటోలీ మోస్క్విన్. వయసు 55 ఏళ్ళు. ఒక చరిత్రకారుడు, పుస్తకాల ప్రేమికుడు. కానీ చరిత్ర మీద ఉన్న ఆ ప్రేమే అతని మనసును మరో దిశగా నడిపించింది. అది 2011 నవంబర్. రష్యా దేశంలో ఒక్కసారిగా ఒక దారుణమైన నిజం వెలుగులోకి వచ్చింది. యూరోప్లో నిజ్నీ నోగరోడ్ అనే నగరంలో ఓ సాధారణ ఇంట్లో అసాధారణమైన భయం దాగి ఉంది. ప్రపంచం ఆశ్చర్యపోయే ఒక విషయం అతని నుంచి తెలిసింది. 3 ఏళ్ల నుంచి 12 ఏళ్ల వయసున్న పిల్లల పూడ్చిన శవాల్ని అతను తవ్వి తీశాడని తెలియడంతో అరెస్ట్ అయ్యాడు. ఆ ఇంట్లో బొమ్మలుగా కనిపించేవేమీ బొమ్మలు కాదు, నిజంగా చిన్నపిల్లల శవాల మమ్మీలు. 3 నుంచి 12 ఏళ్ల వయసున్న 26 ఆడపిల్లల శవాలను అనటోలీ సమాధుల నుంచి తవ్వి తీసి వాటిని ఉప్పుతో ఎండబెట్టి తన ఇంట్లో బొమ్మలుగా ఉంచుకున్నాడు. ఒకరోజు అతని తన ఇంటి బయట బొమ్మల డ్రెస్ వేసుకొని తిరుగుతుంటే పక్కింటి వాళ్ళు ఆశ్చర్యపోయారు. విషయం తన తల్లిదండ్రులకు చెప్పారు. అప్పటికే హాలిడే ట్రిప్లో ఉన్న తల్లిదండ్రులు ఇంటికి వచ్చినప్పుడు వారు చూసిన దృశ్యం శాశ్వతంగా వారి మనసులను ద్రవింపజేసింది. ప్రతి ఒక్క మమ్మీతో పాటు ఒక నోట్, అందులో ఆ శవానికి సంబంధించిన పేరు, వివరాలు. ఇదంతా ఏంటి అని అడిగితే అతను చెప్పిన కథ మరింత భయానకంగా ఉంది. అదేంటంటే, నా చిన్నప్పుడు 11 ఏళ్ల బాలిక చనిపోయినప్పుడు ఓ పెద్దాయన బలవంతంగా ఆ శవంపై ముద్దు పెట్టించాడు. అప్పటి నుంచి శవాలంటే ఆకర్షణ కలిగింది అని చెప్పాడు. నిజానికి అనటోలీ చనిపోయిన పిల్లలకు తిరిగి జీవం పోస్తున్నానని నమ్మాడు. శాస్త్రం ద్వారా కానీ క్షుద్ర పూజల ద్వారా కానీ అది సాధ్యమన్నాడు. 150 సమాధులను తవ్వి 26 శవాలను ఇంటికి తీసుకొచ్చాడు. రష్యా పీనల్ కోడ్ ఆర్టికల్ 244 ప్రకారం అరెస్ట్ అయ్యాడు. గరిష్టంగా 5 ఏళ్ల శిక్ష పడింది. కానీ కోర్టులో అతని వాదనను విని న్యాయ వ్యవస్థ ఆశ్చర్యపోయింది. నేను పిల్లలను ప్రేమించాను, వాళ్ళను శవాలుగా కాదు నా బిడ్డలుగా చూసుకున్నాను. వాళ్ళతో మాట్లాడేవాడిని, పాటలు పాడేవాడిని, బర్త్డేలు కూడా చేసేవాడిని అని అన్నాడు.
2012 నుంచి మానసిక చికిత్స తీసుకుంటున్న అనటోలీ ఇప్పుడు బయటకు రావాలనుకుంటున్నాడు. ఒక మహిళను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడట. భవిష్యత్తులో లాంగ్వేజ్ టీచర్గా కావాలనుకుంటున్నాడట. కానీ సమాజం సిద్ధంగా ఉందా? తన తెలివి అతన్ని రక్షించిందా, లేక అతని పిచ్చి చరిత్రలో చెరగని మచ్చ వేసిందా? అనటోలీ మస్క్విన్ కథ మానవతకు అర్థం పెట్టే చీకటి ప్రతిబింబం.